హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మరి మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి మరి రెండైనా మూడైనా అందరి కొరకు ప్రార్థన చేశాక నిద్రపోతూ ఉన్నాను. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే వెంటనే ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను, మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నానండి, మీకోసం కూడా ప్రార్థన చేస్తాను. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి మీకైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉంటే ఈ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి, మాకు తెలియపరచండి. మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను కూడా మాకు తెలియపరచండి. తద్వారా మరి మేము మీ గురించి ప్రార్థన చేయడానికి వీలుగా ఉంటుంది. ప్రియమైన దేవుని వారులారా, మరి మీ అందరికీ బాగా తెలుసు, మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. కల్వరి ప్రార్థన టీవీ ఛానల్, అలాగే ఇతర టీవీ ఛానల్ దాదాపు పది ఛానళ్ళలో మన ప్రసంగాలు ప్రసారం అవుతూనే ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ముందుకు రావాలి. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ముందుకు వస్తే మరి పరిచర్య ఆగకుండా సాగిపోతుంది. దేవుని ప్రజలారా, మీరు చూడడం మాత్రమే కాక చాలామంది చూస్తున్నారు, చెప్తున్నారు, అయ్యా మీ ప్రసంగాలు వింటున్నాం, మీ ప్రసంగాల ద్వారా మేము బలపడుతున్నామని చెప్తున్నారు. కానీ చాలామంది ముందుకు రాలేకపోతూ ఉన్నారు. దయచేసి మీ కుటుంబం తరపున నెలకు దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో తోడ్పడిన వారు అవుతారు దేవుని బిడ్డలారా. కాబట్టి మందిర నిర్మాణం ఆగిపోయింది ప్రస్తుతానికి. స్లాప్కు మనకు కావాలి. మొన్నటి దినమున కంకర కోసమని లైవ్ ప్రోగ్రాం పెడితే కేవలం మనకు ఒక టిప్పర్కి మాత్రమే సరిపోయిందండి. ఒక టిప్పరే మనం తోలించినాము. తర్వాతది అన్న మళ్ళీ ఇస్తామని చెప్పాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. కాబట్టి ఒక టిప్పర్ మాత్రం తోలించుకున్నాం, మిగతా తొమ్మిది టిప్పర్లు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. నిజంగా ఎంతో దయనీయమైన పరిస్థితుల్లో సేవ జరుగుతూ ఉంది. మీరు నా ఇల్లు కూడా చూశారు.
మేము ఎటువంటి పరిస్థితులలో ఉన్నాము. కాబట్టి మందిరానికి వచ్చే ప్రతి రూపాయిని పరిచర్యకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నామండి. అయినప్పటికీ సరిపోవడం లేదు. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవెనకరంగా చేశాడు, ఆశీర్వాదకరంగా చేశాడు. కాబట్టి పరిచర్యకు మీరు తోడుగా ఉండాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఎవరో ఇస్తారులే, ఎవరో పంపించుంటారులే, చాలామంది చూస్తూ ఉంటారు కదా అని దయచేసి ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ భాగం మీరు చేయగలిగితే అది మేము చాలా సంతోషపడతామండి. ఎందుకంటే ఈ పరిచర్య మరి ముందు కొనసాగించబడాలంటే పది టీవీ ఛానళ్ళకు మనం డబ్బులు కట్టాలి కదండి. జ్ఞాపకం చేసుకుని ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వీక్షిస్తున్న వారు దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. ఈ మందిరానికి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా, మరి లేబర్ వర్క్స్కైనా, లేదంటే సిమెంట్కైనా మీకు దేవుడు ఏది ప్రేరేపిస్తే అది మీరు ముందుకు రాగలిగితే మీరు మాకు మరి సహకరించిన వారు అవుతారు. అలాగే అన్నిటికంటే ప్రాముఖ్యంగా మరి మీరు కూడా ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మీ కుటుంబ ప్రార్థనలో, మీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ పరిచర్య గురించి, మరి ప్రాముఖ్యంగా నా గురించి, మరి నా పేరు మీ అందరికీ తెలుసు అనుకుంటాను. నా పేరు కళ్యాణ్ బాబు. కాబట్టి నా కోసం కూడా మరి మీరు ప్రార్థనలు పెట్టాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మరి మీరందరూ కూడా సహకరిస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఇదే నా PhonePe number, Google Pay number జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి మీరు పంపించాక మళ్ళీ ఒకసారి మాకు ఫోన్ చేయండి. మరి మాకు అందిందో లేదో కూడా మీకు తెలియపరుస్తాం. కాబట్టి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి ముందుకు రావాలని మిమ్మల్ని ప్రేమతో మనవి చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం. రండి. దాదాపుగా సుదీర్ఘంగా కొన్ని నెలల నుండి ఈ పరిచర్యను దేవుడు కొనసాగిస్తున్నాడు. సత్యమైన వాక్యాలతో అనేక మందిని బలపరుస్తున్నాడు. ఉండేది ఉన్నట్టుగా నేను మాట్లాడుతూ ఉన్నాను, దాపరికం లేకుండా, భయము లేకుండా, ఎవరు ఏమనుకుంటారని కూడా భయపడడం లేదండి. దేవుడు నా ద్వారా అనేక కుటుంబాలను సరిచేశాడు, అనేక కుటుంబాలను దేవుడు దీవించాడు, అనేక కుటుంబాలను రక్షణకు నడిపించాడు, అనేక కుటుంబాలు దీవించబడ్డాయి, ఆశీర్వదించబడ్డాయి, గర్భఫలాలు కలిగాయి, దైవ శక్తి, దైవ బలం వారు పొందుకున్నారు, అనారోగ్యం నుండి ఆరోగ్యం పొందుకున్నారు, దయ్యాల నుండి విడుదల పొందుకున్నారు. ఇటువంటి ఒకటి కాదు, రెండు కాదు, ఈ పరిచర్య ద్వారా మరి దేవుని యొక్క మహాశక్తి ద్వారా అనేక కార్యాలు ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా జరుగుతూ ఉన్నాయండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం ఉపవాస ప్రార్థనలో అనేక మంది పాల్గొంటున్నారు. మీరు కూడా రావచ్చు కదా, రండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మీ గురించి ప్రత్యేకంగా నూనె పోసి తైలాభిషేక ప్రార్థన నేను చేయబోతూ ఉన్నాను. వస్తారు కదా, రండి. అలాగే మందిర నిర్మాణం గురించి మీరు తప్పక ప్రార్థనలు పెట్టండి, సహకరించండి. ఇప్పుడే మీ ఫోన్పే ఆన్ చేసి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి టీవీ కార్యక్రమానికి ఒక ఎపిసోడ్కైనా దయచేసి మీరు ముందుకు రాగలిగితే దేవుడు ఇంకా మీ కుటుంబాన్ని దీవిస్తాడు, హెచ్చిస్తాడు, మీ అవసరాలు తీరుస్తాడు, మీకున్న సమస్యలు పోతాయి, అన్ని రకాలుగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడండి. కాబట్టి దేవుని పరిచర్యకు మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మల్లేష్ గారు, హైదరాబాద్ నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబంను దీవించునుగాక.
ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి ఎంతగానో ప్రభుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి వాక్యం ప్రకటిస్తూ ఉంటున్నాను. కాబట్టి ఎక్కడి వారు అక్కడ ఒక చోట కూర్చోండి, శ్రద్ధగా దేవుని మాటలు వినాలని, దేవుడు మీతో మాట్లాడడానికి ఆశ కలిగి మరొక దినాన్ని మనకిచ్చాడు. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిది వచనం అందరం కలిసి చదువుదాం. నీవికనేమాత్రము కన్నీళ్లు విడువవు. చాలండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో నేను ఈ సమయంలో నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన అంశం కన్నీళ్లు విడువవు. నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఏడ్చి ఏడ్చి బాధలతో, కష్టాలతో, అప్పులతో, గర్భఫలం లేక, కుటుంబ సమస్యలు, భర్తతో వేధింపులు, కుటుంబంలో అత్త మామలతో వేధింపులు, తల్లిదండ్రులతో, సంఘములో, సహవాసంలో, నీ కొలీగ్స్ దగ్గర, నీ ఉద్యోగం దగ్గర, ప్రతి చోట అవమానాలతో ఉన్నావా? ఏడ్చి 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 నీ కన్నీళ్ళు ఇంకిపోయాయా? చచ్చిపోతే బాగుండు నాకు ఈ జీవితం అనుకుంటున్నావా? ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. శ్రేష్టముగా, స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్గా నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవిక ఏమాత్రము కన్నీళ్ళు విడువవు. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీవిక ఏమాత్రము కన్నీళ్ళు విడవవు. నీ కన్నీరును దేవుడు నాట్యంగా మార్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా దేవుడు నిన్ను కరుణించి నడిపించబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను కష్టకాలములను నడిపించబోతూ ఉన్నాడు. దేవుడు నిన్ను కలిమిగుండా నడిపించబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా నా ప్రసంగం వింటున్న దేవుని ప్రజలారా, దేవుని బిడలారా, ఈరోజు నా దేవుడు నీ ఎడల కరుణిస్తున్నాడు. ఇక నుంచి నీవు కన్నీరు కార్చడం అవసరం లేదు. నీ కన్నీరును తుడిచేవాడు నా దేవుడే. కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. మన కన్నీరు తుడిచేవాడు యేసయ్యే. హల్లెలూయా. యేసయ్యే మన కన్నీరు తుడిచేవాడు. ఈరోజు నేను కరుణించి నీతో అంటున్నాడు, అమ్మా దిగులు పడద్దు, భయపడద్దు, నీ కన్నీరు నేను తుడుస్తా. పిల్లల విషయంలో ఆలోచించి ఏడ్చి కన్నీరుతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నావా అక్క? నీ భర్త మారాలని కన్నీరుతో ప్రార్థన చేసుకుంటున్నావా అక్క?
నా కుటుంబం బాగుండాలి, వర్ధిల్పబడాలని ప్రార్థన చేసుకుంటున్నావా అక్క? ఈ రోజున ప్రభు కన్నీరుతో కృంగిపోయి బాధలతో వేదనలతో ఉన్నారో ఈరోజు దేవుడు మీతో శ్రేష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవిక ఏమాత్రము కన్నీళ్ళు విడువవు. నిజంగా ప్రభు మీకు సహాయం చేయడానికి సిద్ధపడ్డాడండి. హల్లెలూయా. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇక నుంచి మీ టైం స్టార్ట్ అయింది ఇంకా యేసు నామములో. హల్లెలూయా. ఇక నుంచి మీకే ప్రతి అడుగులో విజయం, ప్రతి అడుగులో ఘనమైన కార్యాలు రుచి చూడబోతూ ఉన్నారు. మీ కన్నీళ్లను నాట్యంగా మార్చుకోబోతున్నారు. హల్లెలూయా. దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. ద్వారాలు తెరిచాడు ఆయన. నీ ప్రతి కన్నీటిని ఆయన చూశాడు. నీ కన్నీటి ప్రార్థన దేవుడు విన్నాడు. ఇదిగో ఈ సమయంలో దేవుడు నీ కన్నీరును తుడుస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఉన్నారు ఎవరైనా ఈ లోకంలో బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మన కన్నీళ్ళు తుడిచే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరండి. మనం ఏడుస్తే సంతోషపడే లోకం అండి ఇది కదా. మనం ఆనందంగా ఉంటే ఒప్పుకోదండి ఈ లోకం. అరే వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నాడురా, ఏదో ఒక రకంగా వాడిని ఏడ ఏడిపియాలరా, వానికి దెబ్బతీయాలరా కదా అని ఆలోచించే లోకం ఇది. కానీ నా దేవుడు అంటున్నాడు, నీవిక ఏమాత్రము కన్నీళ్ళు విడవవు. ఎంత అద్భుతమైన మాట దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా. ఈరోజు నీ కన్నీరు దేవుడు చూశాడు. నిజంగా ఇది మొదలుకొని నీ స్థితిగతులను నా దేవుడు మార్చునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు కలిమి గుండా నడిపించాలని ఆశపడుతున్నాడు. కలిమిలో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? వ్యాధి బాధల్లో ఉన్నావా? చీకు చింతల్లో ఉన్నావా? ఇదిగో నా ప్రభు నీ కన్నీళ్ళు తుడిచి నిన్ను నడిపించబోతున్నాడు. నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. నీ స్థితిగతులు మార్చి మార్చివేస్తున్నాడు. అప్పు ఇచ్చేవానికి నేను దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు చూపిస్తా ఉన్నాడు. చాలామంది అప్పులు తీసుకొని ఏడుస్తున్నారు, అప్పులు కట్టుకోలేక, వడ్డీలు కట్టలేక. దేవుడు అంటున్నాడు, నిన్ను అప్పు ఇచ్చేవానిగా చేస్తాను నేను. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. గొడ్రాలు గొడ్రాలని ఏడిపించారు కదా. ఇదిగో దేవుడు ఈ సమయాన్ని గర్భమును తెరవబోతున్నాడు. చక్కని మగబిడ్డను దేవునికి ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఉద్యోగం లేక నీ వారు నిన్ను చిదిరించారా? ఏడ్చి ఏడ్చి ప్రభువుని ప్రార్థన చేస్తున్నావా ఉద్యోగం కోసం? ఇదిగో ఈ సమయంలో ప్రభు ద్వారం తెరిచాడు, నీకు ఉద్యోగం కలగ చేయబోతా ఉన్నాడు. నువ్వు నిజంగా ఏ దేని విషయంలో కన్నీరు కార్చి ప్రభు దగ్గర అడిగావు? Everything possible by Jesus. దేవునికి అసాధ్యమైందంటే ఈ లోకంలో ఏది లేదు ప్రియమైన దేవుని ప్రజలారా. దేవునికి అన్నీ సాధ్యమే.
ఇదిగో ఈ సమయంలో ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని బిడ్డలు, మీ జీవితంలో కష్ట నష్టాల గుండా మీరు ఉండొచ్చు. ఇదిగో ప్రభు అంటున్నాడు, వాటి వాటినన్నిటినీ నడిపించి మిమ్మల్ని శ్రేష్టముగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరముగా నేను చేయబోతా ఉన్నాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కష్టకాలంలో ఉన్నావా? ఇదిగో ప్రభు అంటున్నాడు, ఆ కష్టము నుండి నేను తప్పిస్తా, లాభకరమైన జీవితాన్ని కలుగు చేస్తా, కృషించిపోయిన నీ జీవితానికి నెమ్మదిని కలుగు చేస్తా, అనారోగ్యం పాలైన జీవితానికి ఆరోగ్యం కలుగు చేస్తా. నువ్వు ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసిన రోజులు నేను చూశాను. నీ పట్టుదల నాకు నచ్చింది. నీ ప్రార్థన జీవితాన్ని బట్టి, నీ విశ్వాస జీవితాన్ని బట్టి ఇదిగో ఈ సమయంలో నేను నీకు సహాయము చేయబోతున్నాను. హల్లెలూయా. ఆయన నీ చేయి పట్టుకోబోతున్నాడు. హల్లెలూయా. ఆయన నీ పక్షాన ఉన్నాడు. హల్లెలూయా. ఇక నుంచి నీకు భయమే లేదు, ఇక నుంచి నీ దిగులు పడడం అవసరం లేదు. ఎందుకంటే నా దేవుడు నీ కన్నీళ్ళను తుడిచి వేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు తప్ప ఎవ్వరు కన్నీళ్ళు తుడవలేరండి. నవమాసాలు మోసి పెంచిన కన్న తల్లిదండ్రులు ఈరోజు మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. మనల్ని మర్చిపోవచ్చునేమో, లేదంటే మనల్ని బాధ పెట్టచ్చునేమో, అవమానపరచొచ్చునేమో, కానీ ముదిమి వచ్చినంత వరకు ఎత్తుకొని ముద్దాడేవాడు యేసయ్య ఒక్కడే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి సమయంలో, ప్రతి చోట, ప్రతి స్థలములలో, ప్రతి పరిస్థితులలో, ప్రతి విషయాలలో నీ పక్షం నిలబడి నీకు సహాయం చేసే వ్యక్తి ఎవరో ఆయనతో నువ్వు ఉన్నావా? ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు. నీ కన్నీళ్ళు తుడిచి దేవునికి నువ్వేమిస్తున్నావు? ఆయన నీ కానుకలు అడగట్లేదు, నీ దశంభాగాలు కోరట్లేదు, లేదంటే వేరే వేరే ఏది కాదు, కానీ నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వగలుగుతావు. అయ్యా, మనుషులు నమ్మి మోసపోయాను, స్నేహితులు నమ్మి మోసపోయాను, అన్ని నమ్మి మోసపోయాను, బంధాలు బంధుత్వాలు నమ్మి మోసపోయానయ్యా, అందరూ నన్ను ఏడిపించారు, కానీ నువ్వు మాత్రం నా కన్నీళ్ళు తుడిచినావయ్యా అని ప్రార్థన చేసే వ్యక్తిగా, ప్రార్థన చేసే స్త్రీగా నువ్వు ఉన్నావా? ఈరోజు నా ప్రియమైన దేవుని వారలారా, నీ కన్నీరుని తుడిచిన దేవునికి నువ్వేమి రుణం తీర్చుకోగలుగుతున్నావు? నీ కష్టాన్ని తుడిచివేసినటువంటి దేవునికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతున్నావు? సింపుల్గా ఏమిచ్చి నీ రుణం తీర్చుకోమంటావు ప్రభు అంటున్నారు చాలామంది. నీ జీవితం ప్రభువుకి, నీ సమర్పణ, నీ త్యాగము, పరిచర్యకు తోడుగా ఉండడం, సహకారంగా ఉండడం, నీ కన్నీళ్ళు తుడిచిన దేవునికి నువ్వు కూడా ఏం చేయాలంటే ఇతరుల కన్నీళ్లను తుడవాలి. దేవుని ప్రేమను చూపించాలి. దేవుని ప్రేమను అనేక మందికి మరి చాటింపు చేయాలా, ప్రకటించాలా, తెలియపరచాలా. హల్లెలూయా. దేవుని దయ వల్ల ఎర్రని బతికున్నాను, యేసయ్య కృపను బట్టి ఆయన కన్నీళ్ళు తుడిచాడు, నాకు ఈరోజు గర్భఫలం కలిగింది. యేసయ్య కృపను బట్టి ఇంతకాలం ఉద్యోగం లేక బాధపడ్డాను, కానీ నాకు దేవుడు ఉద్యోగం ఇచ్చాడు, నా కన్నీళ్ళని దేవుడు తుడిచాడు, నా ప్రార్థన దేవుడు విన్నాడు, నా భక్తిని దేవుడు మెచ్చాడు, నా విశ్వాసాన్ని దేవుడు మెచ్చాడు, నా కన్నీళ్ళు తుడిచాడు.
చెప్తున్నావా సాక్ష్యం? వీధిలో సాక్ష్యంగా ఉన్నావా? సంఘంలో సాక్ష్యంగా ఉన్నావా? నీ పని దగ్గర, నీ ఉద్యోగం దగ్గర ప్రతి చోట సాక్ష్యంగా ఉన్నావా? దేవుని బిడ్డగాను కనబడుతున్నావా అందరి ఎడల? మరి నీ కన్నీళ్ళు తుడిచినటువంటి వ్యక్తి నీలో కనబడుతున్నాడా? This is my point. Hallelujah. ఎన్నో సంవత్సరాల నుంచి ఏడ్చి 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 గుండె ఎంత బరువు ఎక్కిపోయింది చాలామంది. దేవుడు చూపిస్తున్నాడు, చాలామందిని చూపిస్తున్నాడు దేవుడు. స్త్రీలు పురుషులు అందరినీ చూపిస్తున్నాడు దేవుడు. ఏడ్చి ఏడ్చి గుండె బరువు ఎక్కిపోయిందా? తీరని బాధ నీలో ఉందా? నీకు ప్రభు అంటున్నాడు, నేను నీ కన్నీరుని తుడుస్తా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా నా జీవితంలో నా కన్నీరుని తుడిచిన దేవుడు, నా కష్టాలను తుడిచిన దేవుడు, నా అవమానాలు, నిందలు, వ్యాధి బాధలు అన్నింటినీ తుడిచిన దేవుడు. నిజంగా ఈరోజు నేను ఆయనకు రుణస్తున్నాయి, ఆయన సేవ జరిగిస్తూ ఉన్నా. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రభులో సంతోషం. నా కన్నీరు తుడిచినటువంటి వ్యక్తి ఈ లోకమంతా నన్ను ఏడిపించింది, కానీ నా దేవుడు మాత్రమే నన్ను నవ్వుపించినాడు. హల్లెలూయా. చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. నిజంగా దేవుడు చిరునవ్వునిచ్చేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉదాహరణకి ఒక పసిబిడ్డ ఎక్కువ సేపు ఏడుస్తూ ఉన్నాడు అని ఏడుస్తూ ఉన్నాడు అనుకోండి. సడన్గా అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఒక చాక్లెట్ ఇచ్చామనుకో, వాడు ఒకటేసారి <laughs> నవ్వడు, ఆ ఏడుపులోనే చిన్న చిరునవ్వు ఇస్తాడు అని కదా. అంటే వానిలో ఉన్నటువంటి ఆ బాధ స్లోగా ఏమైపోతుంది? మాయమైపోతుంది. హల్లెలూయా. ఎందుకు ఈ సమయంలో దేవుడు కూడా నీ జీవితంలో చిరునవ్వు నింపుతున్నాడు, నీ కన్నీళ్లను తుడుచిపోతూ ఉన్నాడు. నువ్వు నమ్మితే, ప్రభా నీవు నా కన్నీళ్ళు తుడుస్తావని నమ్ముతున్నాను, ప్రభా నువ్వు నా బాధని తీరుస్తావని నమ్ముతున్నాను, ప్రభా నువ్వు నా సమస్యకు పరిష్కారం చేయగలుగుతున్నావని నమ్ముతున్నాను, నీ మీద నేను భారం వేస్తున్నాను ప్రభా, నా కన్నీళ్ళు తుడుచు నాయన. ఇదిగో నేను ప్రార్థన చేస్తున్నాను కళ్యాణ్ బాబు గారితో కలిసి, ఇదిగో ప్రభా నా కన్నీరును తుడచగలుగుతావు, నాకు దృఢమైన సంకల్పం ఉంది నాయన, నా కన్నీళ్ళు తుడుచువాడవు నీవే, నన్ను కరుణించు ప్రభా. ప్రభా కష్టకాలంలో ఉన్నాను, నన్ను ఆదరించు ప్రభా, ప్రభా నన్ను నడిపించు నాయన అని మీరు అడిగితే చాలు, నా దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా మీ కన్నీళ్ళు తుడచడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. ఇదే సమయంలో ఆయన మీ కన్నీళ్ళు తుడవడానికి ఆశ కలిగి ఉన్నాడు. అంటారా? సిద్ధంగా ఉన్నారా? అట్టి కృప నా దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ వారు అక్కడ కళ్ళు మూసుకొని ప్రార్థన. ప్రభా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయంలో ఇంతవరకు నీ మాటలు చెప్పే గొప్ప ధన్యత నీవు నాకు కలుగజేసిన విధానం బట్టి నీకు స్తోత్రం. విన్న వాక్యం నీరుకట్టి ఫలింపు చేయమని, వారి కన్నీళ్లను తుడిచి వారి కన్నీళ్లను నాట్యముగా మార్చమని వేడుకుంటూ, చిరునవ్వుతో వారిని నింపమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక.
Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. ఈ కార్యక్రమాల ద్వారా మీరు బలపరచబడుతూ ఉన్నారా? దేవుని మహాకృపను బట్టి కార్యక్రమాలు మరి మీ అందరి కొరకు ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా మరి ప్రయాసతో మరి నేను ముందుకు వస్తూనే ఉన్నాను. కాబట్టి మీరు చూడడం మాత్రమే కాక పదిసారి చెప్తూనే ఉన్నాం, దయ ఇచ్చేవారిగా ఉండండి, ముందుకు వచ్చేవారిగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. మందిర నిర్మాణం గురించి సహకరించండి, స్లాబ్ నిర్మాణం గురించి కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. అలాగే సువార్తకు ఒక ఆటో కావాలని దాదాపుగా మూడు నాలుగు నెలల నుండి చెప్తూనే ఉన్నాం. దయచేసి కనికరించండి, ప్రార్థన చేయండి, ముందుకు రండి. ఒక ఆటో కావాలి మనకు, సువార్త కోసం సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఒక సౌండ్ సిస్టమ్ కూడా మనకు కావాలి, మరి ప్రార్థనలు పెట్టండి, సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ ప్రసంగాలు ప్రసారం అవుతాయి. కాబట్టి తప్పకుండా మీరు వీక్షించండి, దైవ మేలుల ఆశీస్సులు మీరు పొందండి. తద్వారా నా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు, నా దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, నా దేవుడు మీ స్థితిగతులను మారుస్తాడు. నేటి కాలంలో సత్యమైన వాక్యం, శక్తివంతమైన ఆరాధన కేవలం ఈ కల్వరి ప్రార్థన పర్ణశాల ద్వారా, పాస్టర్ కళ్యాణ్ బాబు ద్వారా జరుగుతున్నాయని నేను చెప్పడానికి ఎంతగానో గర్విస్తూ ఉన్నాను. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ బట్టి దేవుడు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతోమంది మీ స్పందన మాకు తెలియపరుస్తూ ఉన్నారు, మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ నెంబర్ రాసి పెట్టుకోండి, పాస్టర్ కళ్యాణ్ బాబాని సేవ్ చేసుకోండి. దయచేసి సమయాన్ని మాత్రం వృధా చేయొద్దు. ఫోన్ చేసినప్పుడు వెంటనే మీరు మాట్లాడండి, వివరాలు తెలియపరచండి, ప్రార్థన అవసరం చెప్పండి. తద్వారా మరి మేము కూడా రాసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే మీరు మొబైల్లో మీ నెంబర్ సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది తెలియని వారు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి అయ్యా ఎవరండి ఎవరండి అని అడుగుతూ ఉన్నారు, గుర్తుపట్టుకోలేక, తెలియక. కాబట్టి నెంబర్ సేవ్ చేసుకోండి. కాబట్టి జాగ్రత్తగా మరి మీరు చెప్ మాట్లాడేటప్పుడు మీ పేర్లు మీ ఊర్లు మాకు తెలియపరచండి. మేము అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీ గురించి కూడా మేము ప్రార్థన చేస్తాం. కాబట్టి ఒక కార్యక్రమానికైనా మీరు ముందుకు వస్తారని ఆశపడుతున్నాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన గాక. మీరు ముందుకు రండి. ఎవరో ఇస్తారు, ఎవరో చేస్తారని మాత్రం అనుకోవద్దు ఎప్పటికీ. నీ వంతుగా నీ కుటుంబం తరపున, నీ బిడ్డల తరపున, నీ తరపున నువ్వు చేయగలిగితే దేవుడు మీ కుటుంబాన్ని హెచ్చించునుగాక, ఆశీర్వదించునుగాక. Praise the Lord. అందరికీ వందనాలండి. May God bless you all.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది.
ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతా ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతా ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాలు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది.
వెళ్ళిపోయాక అలా ఉండింది.
అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
లోపలికి లేపడం జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
మరి వాళ్ళే పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
గమనించినట్టు ప్రారంభం నుంచి దగ్గర
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ప్రెసెంట్ అయితే ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా ఉన్నాయి.
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి.
ప్రార్థనలో పెట్టండి.
ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు.
పదివేలు
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
కుటుంబం తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి.
విప్పండి.
ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఉండేవాళ్ళు దయ వల్ల
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం, ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.